GHMCని 3 కార్పొరేషన్లుగా విభజించడం పనికిమాలిన చర్య అని BRS ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ విమర్శించారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత 12 ఏళ్లు బీఆర్ఎస్ సజావుగా ఎన్నికలు జరిపి సౌకర్యవంతమైన పాలన అందించిందని తెలిపారు. పాలన చేతకాక కాంగ్రెస్ సర్కారు హైదరాబాద్ నగరాన్ని ముక్కలు చేస్తోందని ధ్వజమెత్తారు. ప్రజలు, నేతల అభిప్రాయం తీసుకోకుండా నిర్ణయాలన్నీ రహస్యంగా తీసుకుంటున్నారని విమర్శించారు. స్పెషల్ ఆఫీసర్లతో రాచరిక పాలన నడిపిస్తున్నారని వివేకానంద గౌడ్ మండిపడ్డారు. ఇప్పటికైనా సీఎం పునరాలోచించకపోతే న్యాయ పోరాటానికి బీఆర్ఎస్ సిద్ధంగా ఉందని హెచ్చరించారు.
మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయమే. మీరు అనుసరించే ప్రతి విధానం కూడా ప్రజా వ్యతిరేక విధానమే మీరు చేపడుతా ఉన్నారు. ఈరోజు ఈ నిర్ణయం కూడా పూర్తిగా అంటే పూర్తిగా ప్రజా అభిష్టం మేరకు కాకుండా మీ సొంత లాభం కోసం మీరు జూబ్లీహిల్స్ ప్యాలెస్ లో కూర్చొని ముఖ్యమంత్రి గారు స్వతహాగా నిర్ణయం తీసుకొని ఎలాంటి చర్చ లేకుండా, ఎలాంటి ఒక దీనిపైన అభిప్రాయ సేకరణ లేకుండా ఒంటెత్తు పోకడలతో, మరి ఈరోజు ఈ యొక్క నియంత్రిత పోకడలతో, రాజరిక పోకడలతో తీసుకున్న నిర్ణయంగానే ఈ నిర్ణయం మేము భావిస్తా ఉన్నాం.